నీకు దేవుని దగ్గర నుంచి ఏమైనా నువ్వు కావాలి అనుకుంటే నువ్వు ఈ మాట నమ్మాలి. ఏంటి ఆ మాట? తండ్రి నాకు ఆరోగ్యం ఇయ్యి, నువ్వు అడగనవసరం లేదు. తండ్రి నాకు ఆయుష్ ఇయ్యు, అడగవలసిన పని లేదు. తండ్రి నాకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, నాకు డబ్బు ఇయ్యు, అడగనవసరం లేదు. తండ్రి మా ఇంటిలో ఇబ్బందులు ఉన్నాయి, వీటిని తీర్చు, అడగనవసరం లేదు. ఎప్పుడు తెలుసు అడగనవసరం లేదు. ఇదిగోండి ఈ మాట, మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకాలి, అన్నిటికంటే ఫస్ట్ ప్లేస్. అంటే నీ కుటుంబంలో నువ్వు దేవునికి ఏ స్థానం ఇస్తున్నావు? నీ వాళ్ళకి ఎక్కువ స్థానం ఇస్తున్నావు, దేవుడికి ఎక్కువ ఇస్తున్నావా? నీ రక్త సంబంధికులకి ఎక్కువ ఇస్తున్నావు, దేవుడికి ఎక్కువ ఇస్తున్నావా? ఏమండి, సర్వసాధారణంగా మనుషులు ఎలాంటి వాళ్ళంటే మన అవసరతలు మన వాళ్ళు అనేసరికి ప్రాధాన్యత ఇస్తాం, గుడి దేవుడు అనేసరికి పర్లేదులేండి రేపు వెళ్ళొచ్చు, లేదంటే వచ్చే వారం వెళ్ళొచ్చు. కానీ దేవుడు అక్కడే చాలా జాగ్రత్తగా గమనిస్తాడు అన్నిటినీ. అంటే నీకోసం ఎంత దూరమైనా వెళుతున్నావే, నీకోసం ఊర్లు ఊర్లు దాటి వెళ్ళిపోతావు, దేవుడి కోసం రావా? ఇక మనం ఏం చేయాలి? ఎప్పుడు ఎప్పుడు అన్ని విషయాల్లోనూ మీరు సర్వసమృద్ధి గలవారుగా ఉండాలి అంటే మీరు అడగండి, తండ్రి నాకు ఇది కావాలని అడగనవసరం లేదు. ముందు ఆయన పని ఎక్కడుందో వెతకండి. మొదట ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, వెంటనే చెప్పాడు చూడండి ఆ మాట. అప్పుడు అవన్నీయు మీకు అనుగ్రహింపబడిన.